ఈ వీడియో చూస్తున్న కుంభరాశి వారికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. June 22, 23, 24 తారీఖుల్లో కుంభరాశి వారి intlo shatruvu ఎవరో తెలిసిపోతుంది. మరి ఇంతకీ జూన్ నెలలో మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? ఈ నెల 22, 23, 24 తారీఖుల్లో ఈ రాశి వారి intlo ఎవరు శత్రువుగా మీకు ఎటువంటి నష్టాన్ని
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
కలగజేస్తున్నారు? అటువంటి మీ intlo ఉండే శత్రువు ఎవరు అనేది ఏ విధంగా తెలుస్తుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వ్యక్తులకు ప్రస్తుత సమయం అంత అనుకూలంగా లేదని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారండి. మరి ఈ యొక్క కుంభరాశి వారు ఇక నుంచి మీకు కాస్త వ్యతిరేకంగా జరుగుతూ ఉంటుంది ప్రతి సిచ్యువేషన్ కూడా. గ్రహాల సంచారం ప్రకారం ప్రజెంట్ మీరు ఏ పని చేసినా కూడా అది స్టార్టింగ్లోనే ఆగిపోతుంది. కాబట్టి చాలా అలర్ట్గా ఉండాలి కుంభరాశి వారు. కాబట్టి మీరు కొన్నాళ్ళు మంచి రోజులు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందేనండి. అలాగే మీరు చేసే ప్రతి పనిలో మిశ్రమ ఫలితాలను చూడబోతున్నారు. అలాగే ఈ సమయంలో మీరు ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరించడం మీకు చాలా మేలు చేస్తుంది కుంభరాశి వారు. గుర్తుపెట్టుకుని ఈ యొక్క విషయాన్ని మాత్రం. ఇక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవసరానికి ఏదో విధంగా డబ్బు అయితే అందుతుందండి. డబ్బుకు మాత్రం ఈ సమయంలో మీకు ఎటువంటి లోటుపాట్లు అయితే అస్సలు ఉండవు. ఇక వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతూ ఉంటాయి. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో మీరు ప్రతి చిన్న విషయానికి కోపతాపాలకు ఎక్కువగా గురవుతుంటారు. వాహనాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలించవండి. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేయొద్దు. ఇక మీరు చాలా డిసప్పాయింట్ అయిపోతుంటారు. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉండవని గుర్తుపెట్టుకోండి. ప్రస్తుత గ్రహాల సంచారం ప్రకారం ప్రయాణాలు మీకు కలిసి రావని జ్యోతిష పండితులు స్వయంగా చెప్తున్నారు. కాబట్టి ఈ మాట వినండి. కాబట్టి మీరు ప్రయాణాలను కొన్నాళ్ళ వరకు వాయిదా వేసుకోండి, పోస్ట్ పోన్ చేసుకోండి. ఇక అలాగే ఈ టైంలో మీరు మిత్రులను కలుసుకొని వినోదు అంటే ఏదైనా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనేందుకు అవకాశాలు ఉన్నాయి.
ఇక అలాగే ఈ సమయంలో మీరు మిత్రులను కలుసుకుని విందు వినోద కార్యక్రమాలు పాల్గొంటారు. ఉద్యోగులు ఉన్న వివాదాలు పరిష్కార దిశగా సాగుతుంటాయి. చిన్నపాటి ప్రయత్నంతో నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి వివాదాలు రాజీ చేసుకుంటారు. కొన్ని ఊహించని సంఘటనల వలన మానసిక చికాకులు అధికమవుతుంటాయి. ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందుతుంటారు. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిదే కాదని గుర్తుపెట్టుకోండి. క్రమక్రమంగా పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతుంటాయి. గృహ నిర్మాణ యత్నాలు ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా కొంత మెరుగైన పరిస్థితులు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. నిరుద్యోగుల కష్టానికి తగిన అవకాశాలు లభిస్తాయి. జీవిత భాగస్వామితో సఖ్యత కలుగుతుంది. వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. ఈ నెల చివరన దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిదని గుర్తుపెట్టుకోండి. మీరు చేపట్టిన కార్యక్రమాలు కొంత స్లోగా సాగుతుంటాయి. రాబోయే రోజుల్లో కుటుంబ సభ్యులతో అకారణ వివాదాలు ఏర్పడతాయి ఈ యొక్క కుంభరాశి వారికి. అలాగే ఇంటా బయట కొన్ని సంఘటనలు చికాకు కలిగిస్తాయి. ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు ఎక్కువవుతుంటాయి కుంభరాశి వారికి. మీ ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి కాబట్టి చూసి ఖర్చు పెట్టుకోండి. స్థిరాస్తి వ్యవహారాల్లో సోదరులతో ఒప్పందాలు పోస్ట్పోన్ పడుతుంటాయి. వ్యాపారపరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు అంతగా కలిసి రావండి. అలాగే కుంభరాశి వారి విషయంలో ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు ఎక్కువ అవడం వల్ల మీకు ఈ సమయంలో కాస్త నష్టాలు కలిగే అవకాశం ఉంది కాబట్టి కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. ఇక ఆదాయానికి మించిన ఖర్చులు అవకాశాలు కూడా కనబడుతున్నాయి కాబట్టి ఖర్చులను నియంత్రించుకోండి. స్థిరాస్తి వ్యవహారాల్లో సోదరులతో ఒప్పందాలు వాయిదా పడే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో మీరు స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు కనుక రిజిస్ట్రేషన్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నట్లయితే అవి కొన్నాళ్ళ వరకు వాయిదా వేసుకుంటే మీకు కాస్త రిలీఫ్గా కూడా ఉంటుంది. ఇక మీ యొక్క సంతాన విద్యా విషయాలపైన దృష్టి సారించడం మంచిదండి. వ్యాపారపరంగా తీసుకున్న నిర్ణయాలు అంతగా కలిసి రావు. మీరు ఏ పని చేపట్టినా అనుకున్న సమయానికి పూర్తి కాకుండా మీలో తీవ్ర నిరాశ పెరుగుతూ ఉంటుంది. ఇక ధన ఆదాయ మార్గాలు తగ్గుతాయి. రుణ ఒత్తిడి అధికమవుతుంది. ఒక వ్యవహారంలో బంధుమిత్రుల నుంచి వ్యతిరేకత పెరుగుతుందండి. కాబట్టి కాస్త చూసి వారితో వ్యవహరించండి. ఆర్థిక పరంగా ఊహించని సమస్యలు ఎదుర్కొంటారు. శత్రుపరమైన సమస్యలు కొంతవరకు మిమ్మల్ని చాలా వరకు బాధిస్తాయండి. నమ్మిన వారి వల్లే మోసం జరుగుతుంది. పని భారం అధికమై ఈ యొక్క కుంభరాశి వారికి నిద్రాహారాలు లేకుండా చాలా అంటే చాలా బాధపడతారు. లేకపోతే దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాద సూచనలు కనబడుతున్నాయి. బంధుమిత్రులతో అకారణ వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులకు చేయవలసి ఉంటుందండి. ఇంటికి ఆకస్మిక మార్పులు చేస్తారండి. వ్యాపారపరంగా తీసుకునే నిర్ణయాల వలన నష్టాలు తప్పని గుర్తుపెట్టుకోండి. మాసంతమున అంటే ఈ యొక్క మాసం చివరన చిన్ననాటి మిత్రుల నుంచి అందినటువంటి ఆహ్వానాలు కొంత ఆనందం కలిగిస్తాయి. నిరుద్యోగులకు లభించిన అవకాశాలు చివరి నిమిషంలో వాయిదా పడతాయి. ఈ కుటుంబ సభ్యుల నుండి విమర్శలు తప్పని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే కుంభరాశి వారు ఎన్ని కష్టాలు పడ్డా కూడా ఇంట్లోనే తన కుటుంబానికి ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటారు. వారికి ఏది తక్కువ కాకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటారు. ఈ రాశి వ్యక్తులు కుటుంబంలో ప్రతి ఒక్కరిని ఎంతో ప్రేమిస్తారండి. చాలా బాగా చూసుకుంటారు. అయితే తన కుటుంబంలోని వ్యక్తుల్ని ఎంతో బాగా చూసుకునే ఈ యొక్క కుంభరాశి వారిని మాత్రం మీ ఇంట్లోనే కుటుంబ సభ్యులే మిమ్మల్ని దారుణంగా మోసం చేస్తారండి. కాబట్టి మీరు శత్రువుల విషయంలో చాలా అప్రమత్తంగా అలర్ట్గా ఉండాలండి. ఎందుకు అని అనుకుంటున్నారా? ఎందుకంటే మీకు శత్రువులు తయారవుతారు కాబట్టి ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి. ఇక ఈ క్రమంలో ఈ రాశి వారికి ఎక్కడో శత్రువులు తయారవడం కాదండి. ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లు కుంభరాశి వారు మీ ఇంట్లోనే ఒక రహస్య శత్రువు మీకు చెడు చేయాలని చూస్తూ ఉన్నారండి. అవును, June 22, 23, 24 తారీఖులో కుంభరాశి వారి ఇంట్లో శత్రువు ఎవరో తెలిసిపోతుంది. దాంతో మీరు చాలా ఆశ్చర్యపోతారు. మరి మీకు ఇంట్లోనే ఉండే ఆ రహస్య శత్రువు ఎవరో తెలిస్తే నిజంగా కుంభరాశి వారు మీ గుండె జల్లుమంటుంది. ఇక ఆ శత్రువు ఎవరంటే మీ లైఫ్ పార్ట్నర్. అవును, ఒకప్పుడు మీరు మీ యొక్క జీవిత భాగస్వామిని అధిక కట్నం కావాలి, నువ్వు అందంగా లేవు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఇలా ఎన్నో రకాల ఆమెను మీరు గతంలో ఇబ్బంది పెట్టినట్లయితే ప్రెసెంట్ ఈ టైంలో ఆమె మీ పైన కక్ష తీర్చుకోవడానికి ట్రై చేస్తున్నారండి. మీకు తెలియకుండానే రహస్యంగా మిమ్మల్ని దొంగ దెబ్బతీస్తారు మీ యొక్క జీవిత భాగస్వామి. కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇది ఎలా సాధ్యమంటే మీ వ్యాపారాన్ని నష్టాల్లోకి తీసుకురావడానికి మీ యొక్క జీవిత భాగస్వామి మీ వ్యాపార పోటీదారులకు మీ బిజినెస్ ట్రిక్స్ అండ్ ట్రిక్స్ చెప్పడం, మీ వ్యాపార స్ట్రాటజీలు, అలాగే మీ బిజినెస్ సీక్రెట్స్ని మీ అపోనెంట్స్కి చెప్పడంతో ఈ యొక్క రాశివారు కుంభరాశి వారికి వ్యాపారంలో అన్ని విధాల నష్టం చేకూరుతుంది. దీంతో మీ వ్యాపారం దివాలా తీస్తుంది. ఇలా మీ యొక్క వృత్తి, ఉద్యోగ ప్రతి ఒక్క విషయంలో మిమ్మల్ని నష్టపరుస్తూ మీ యొక్క జీవిత భాగస్వామి చాలా ఆనందపడుతూ ఉంటారండి. దాంతో మీకు ఇంట బయట కూడా వాల్యూ లేకుండా పోతుంది. మీ సుఖ సంతోషాల్లో పాలు పంచుకున్న ఈ ఆత్మీయులు మీ కష్ట సమయంలో మాత్రం మీకు అసలు తోడుగా ఉండరండి. మిమ్మల్ని ఒంటరి చేసి వెళ్ళిపోతారు. మీరు అందరూ ఉన్నా కూడా ఏకాకిలాగా చివరికి ఎవరూ లేని వారిలాగా మిగిలిపోతారు. ఇదంతా జరగడానికి కారణం మీ ఇంట్లో ఉంటూ మీకు శత్రువుగా తయారైన మీ జీవిత భాగస్వామి. కాబట్టి కుంభరాశి వారు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి. చుట్టూ ఉండే పరిస్థితులను గమనిస్తూ ఉండాలి. ఎక్కువగా ఎవరితోనూ మెయిన్గా కొత్త వారితో అటాచ్మెంట్ పెంచుకోకూడదండి. మీకు మీ శత్రువు నుంచి ఎలాంటి చెడు ఎదురవనివ్వకూడదు అనుకుంటే మీ జాగ్రత్తలు మీరు ఉండడం మంచిదని గుర్తుపెట్టుకోండి కుంభరాశి వారు. ఇక కుంభరాశి వారు మీరు ఇలాంటి టైంలో కుంగిపోకుండా ధైర్యంగా ఉండాలన్నా, శత్రుబాధ పోవాలన్నా, మీరు పడుతున్న ఇబ్బందులు సమస్యల నుంచి బయటపడాలన్నా మీ ఇష్ట దైవాన్ని మనసులో ప్రార్థించుకోండి, నామస్మరణ చేసుకోండి. అలాగే కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిశలు కలిసి వస్తాయి. మీకు ఏ దిక్కు కూడా దోషమైనది కాదండి. అలాగే కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణం చేయటం, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ మీకు మేలు చేస్తుంది. మీ జీవితం అదృష్టవంతంగా మారుతుంది. శత్రుబాధ నుంచి బయటపడతారు. అలాగే గోచరీత్యా మీరు అష్టమ శని ప్రభావంతో ఉన్నట్లయితే పశుపక్షాదులకు సైతం త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి, శుభం కలుగుతుంది. ఇక అనుకూలమైన శుభ ఫలితాల కొరకు గోమాతా సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పువ్వులతో పూజించండి. మీకంతా కూడా శుభం కలుగుతుంది కుంభరాశి వారు. ఇకపోతే అనుకూలమైన శుభ ఫలితాల కోసం గరికతో గణపతికి పూజలు చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేయడం శుభ సూచకంగా తెలియజేస్తున్నారు పండితులు. మీకు చాలా శుభాన్ని ఇస్తుంది. మరిన్ని అనుకూలమైన శుభ ఫలితాల కోసం కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలను వేయండి. ప్రతిరోజు రావి చెట్టుకు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని స్మరిస్తూ 11 ప్రదక్షిణలు చేయండి. కుంభరాశి వారికి అన్ని విధాల మంచి జరుగుతుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ని మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.